రేషన్ పంపిణీ విషయంలో మరొక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అది కూడా దివ్యాంగులకు సంబంధించి మిగిలిన వాళ్ళతో పోలిస్తే వృద్ధులకు దివ్యాంగులకు 5 రోజులు ముందే రేషన్ పంపిణీ చెయ్యాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. 5 ఏళ్ల పైబడిన వృద్ధులు దివ్యాంగులకు 5 రోజుల ముందే, అది కూడా ఇళ్ల దగ్గరకు తీసుకెళ్లి రేషన్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. అంటే జూలైలో ఇవ్వాల్సిన రేషన్ ఏదైతే ఉందో జూన్ 26వ తేదీ నుంచే డీలర్ల ద్వారా పంపిణీ చేసేస్తారు. రేషన్ పంపిణీ విధానాన్ని రద్దు చేసిన ప్రభుత్వం జూన్ నుంచి డీలర్ల ద్వారా పంపిణీ ప్రారంభించింది. 13.1414 లక్షల మంది వృద్ధులు దివ్యాంగులకు ఇళ్ల వద్దే అందించబోతున్నారు. ఒక రకంగా ఇది ఇమీడియట్గా తీసుకోవాల్సిన నిర్ణయం, యాక్షన్. ఎందుకు అంటే ఇప్పటికే చాలామంది వృద్ధులు ఆగట్లేదు. 1వ తేదీ వచ్చిన తర్వాత వెళ్ళిపోతున్నారు వాళ్ళు. మేము ఇంటికి వచ్చి ఇస్తామని చెప్పినా వాళ్ళు మళ్ళీ దొరకవేమో, బియ్యం అయిపోతాయేమో, బియ్యం అయిపోతే ఏం తినాలని భయంతో వెళ్ళిపోయి నెత్తి మీద మూటలు పెట్టుకుని ఎండలో తెచ్చుకుంటున్నారు. అది ఏం చేస్తుంది ప్రతిపక్షం? అదిగో వృద్ధులు మళ్ళీ కష్టాలు పడుతున్నారు, వృద్ధులు మళ్ళీ రోడ్లు ఎక్కారు, వృద్ధులు మళ్ళీ క్యూ లైన్లో నిలబడ్డారు ఎండలో అని చెప్పి ప్రతిపక్షం ప్రచారం చేస్తుంది. వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఉండాలంటే అందుకే 5 రోజులు ముందే, అంటే 1వ తేదీ కాదు 25వ తేదీ నుంచే ఓన్లీ వృద్ధులకి దివ్యాంగులకి ఇంటికి వెళ్ళి చేయాలని డిసైడ్ అయ్యారు. ఇది చాలా మంచి పని, చాలా త్వరగా కోలుకున్నారు. ఇదే కనుక కంటిన్యూ చేస్తే వృద్ధులకి వికలాంగులకి ఇబ్బంది లేకుండా ఉంటే మిగిలిన వాళ్ళు వెళ్ళి తెచ్చుకోవడానికి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఏది ఏమైనా చాలా త్వరగా మేలుకుంది ప్రభుత్వం అని అనుకోవాలి.